Hi friends, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. సో మరి ఈ వీడియోలో గురుకుల ఫలితాలకు సంబంధించి ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ టీచర్స్ యొక్క ఫలితాలు ఎప్పుడు రాబోతున్నాయి, కోర్టు యొక్క కేసు అప్డేట్ ఏంటి, మరి చాలా మంది మిత్రులు మరి దీని గురించి కామెంట్ కామెంట్ చేసి అడగడం అయితే జరుగుతుంది. సో దీనికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో చూద్దాం. సో మిత్రులందరూ కూడా దయచేసి తప్పకుండా వీడియోని లైక్ చేయండి, ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మన యూట్యూబ్ ఛానల్ ఎప్పుడు కూడా సదా విద్యా సేవలో ఉంటుందని చెప్పేసి మరొకసారి చెప్తున్నాను మీకు. ఎల్లవేళలా మన యూట్యూబ్ ఛానల్ మీకు అండగా తోడుగా ప్రతి సందర్భంలో మీకు ఎలాంటి డౌట్ వచ్చినా సరే ఖచ్చితంగా మన ఛానల్ మీకు సహాయం అయితే చేస్తుంది. ఇక గురుకుల ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ టీచర్స్ కు సంబంధించి మనకు ఫలితాలు ఎప్పుడు అని చెప్పేసి చూసినట్లయితే మరి ఒకదాని తర్వాత ఇప్పుడు ఫలితాలు వస్తా ఉన్నాయి. ఎందుకంటే ఆ న్యాయపరమైనటువంటి అడ్డంకులు తొలగిపోయినాయి కాబట్టి ఇప్పుడు వస్తా ఉన్నాయి. సో మనకు ఈ రోజు PGT రిజల్ట్స్ ఈ రోజు ఈవినింగ్ వరకు వస్తాయి. సో ఇలా అన్ని మరి వస్తున్నాయి కాబట్టి మా రిజల్ట్స్ ఎప్పుడు వస్తాయి అని చెప్పి చాలా మంది అడుగుతున్నారు. సో దానికి సంబంధించినట్టే దానికి సంబంధించినటువంటి ఒక కేసు మనకి ఎప్పటి నుంచో హైకోర్టులో నడుస్తా ఉంది. సో ఈ యొక్క కేసు లిస్టింగ్ అనేది ఈ రోజే ఉన్నదన్నమాట. యాక్చువల్ గా ఐటమ్ నెంబర్ నైన్టీ టూ గా ఉండే. సో నేను కొంచెం వర్క్ మీద బయటికి పోయి వచ్చేసరికి ఆ కేసు వాదన లైవ్ గా అయితే నేను చూడలేకపోయాను. సో నేను వచ్చేసరికి నైన్టీ ఫోర్ నెంబర్ నడిచిందనమాట. సో కాబట్టి మేబీ ఏమైంది అసలు యాక్చువల్ గా బెంచ్ మీదకి బెంచ్ మీదకి నిజంగా వచ్చిందా రాలేదా, వాదనలు ఏం జరిగాయి ఏందనేది నాకు తెలియదు. బట్ ఇప్పుడు వెబ్సైట్ లో ఈ కేసుకి సంబంధించి ఉన్నటువంటి డీటెయిల్స్ ప్రకారం అయితే కేసు స్టేటస్ అయితే పెండింగ్ లో ఉంది. సో నేను ఇంకో నెక్స్ట్ టూ డేస్ లో దీనికి సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ మీకు నేను తెలుసుకొని మీకు తెలియజేసేటటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. సో ఇక్కడ మీరు చూడొచ్చు కేసు యొక్క రైట్ కేసు ఇక్కడ మనకు వచ్చేసి ఇక్కడ చూడండి, art tea art teacher in residential educational institution అని చెప్పేసి ఇక్కడ మనకి ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో మొత్తానికి ఈ కేసుకి సంబంధించి ఎప్పుడైతే మనకు క్లియరెన్స్ అవుతుందో అప్పుడే మనకు ఫైనల్ రిజల్ట్ వచ్చినటువంటి అవకాశం అయితే ఉంది. ఫైనల్ అంటే మనకు ఫైనల్ కీ ఇవ్వాలి. అసలు ఫస్ట్ ఫైనల్ కీ ఇచ్చిన తర్వాత ఖచ్చితంగా మనకు దీనికి సంబంధించినటువంటి ఫలితాలు వచ్చేటటువంటి అవకాశం ఉంది. బహుశా ఎప్పుడు రావచ్చు సార్ అని చెప్పేసి అడిగితే మరి లోక్సభ ఎన్నికల లోపైతే వీటిని కూడా ఖచ్చితంగా ఈ ఫలితాలను కూడా ఇచ్చి ఇవ్వాలని చెప్పేసి గురుకుల బోర్డు అయితే మరి కసరత్తు అయితే చేస్తున్నట్టుగా తెలుస్తా ఉంది. సో ఇది ఫ్రెండ్స్ ఈ వీడియోకి సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే Gurukula art and craft teachers case యొక్క అప్డేట్ కి సంబంధించి. సో త్వరలోనే ఫలితాలు వస్తాయని చెప్పేసి మనం కూడా ఆశిద్దాం. ఈ యొక్క వీడియోని అధికారులకు చేరే వరకు ఖచ్చితంగా మరి షేర్ చేయండి, ఎందుకంటే ఫలితాలు ఖచ్చితంగా రావాలి, ఎంతో మంది ఎదురు చూస్తా ఉన్నారు. కాబట్టి వీడియోని లైక్ చేయండి. Thank you very much.